sadhguru ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. సద్గురు జగ్గి వాసుదేవ్ ఇషా ఫౌండేషన్ వ్యవస్థాపకులు. అతను పంతొమ్మిది వందల తొంభై రెండులో తమిళనాడులోని కోయంబత్తూరులో ఈ సంస్థను స్థాపించారు.
ఇషా
ఇషా ఫౌండేషన్లో మహాశివరాత్రి వేడుకలు ప్రతి ఏటా అక్కడ వైభవంగా జరుగుతాయి. రీసెంట్గా కూడా చాలా ఘనంగా నిర్వహించారు.
ప్రతి
ప్రతి ఏటా సద్గురు చేతుల మీదుగా జరిగే ఈ శివరాత్రి వేడుకలకు మన టాలీవుడ్, బాలీవుడ్ సెలబ్రిటీస్ చాలా మంది హాజరవుతూ ఉంటారు.
సద్గురు
సద్గురు గారు అరవై ఆరు సంవత్సరాల వయసులో కూడా చలాకీగా ఉంటూ తాను చెప్పే మాటలతోనూ అలాగే చేసే పనులతోనూ ఎంతో మందిని ఇన్స్పైర్ చేస్తూ ఉంటారు.
అలాంటి
అలాంటి సద్గురు గారు ఈ రోజు తన సోషల్ మీడియా వేదికగా ఒక వీడియోని పోస్ట్ చేశారు. ఆ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ షాక్ అవుతున్నారు.
ఈ
మార్చి సెవెంటీన్త్న ఆయనకి బ్రెయిన్ సర్జరీ జరిగిందట. ఈ విషయం అందరినీ షాక్ ఇచ్చిందనే చెప్పాలి. గత కొంతకాలంగా ఆయన తీవ్రమైన తలనొప్పితో బాధపడుతున్నారట. మొన్న జరిగిన శివరాత్రి వేడుకలు కూడా ఆయన తలనొప్పితోనే జరిపించారట. అలాగే ఇండియా టుడే షో కూడా రీసెంట్ గా అటెండ్ అయ్యారు. ఆ పెయిన్ కిల్లర్స్ వేసుకునే ఆ షోకి కూడా అటెండ్ అయినట్టుగా ఆ పోస్ట్ లో వెల్లడించారు.
ఈ
మార్చి సెవెంటీన్త్న ఆయనకి తీవ్రమైన తలనొప్పితో హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. బ్రెయిన్ లో తీవ్రమైన రక్తస్రావం అవడంతో ఆయనకి వెంటనే సర్జరీ చేశారు.
ఆయన
ఈ రోజే ఐసీయూ నుంచి బయటకు తీసుకువచ్చారు. హాస్పిటల్ బెడ్ మీద నుంచి ఆయన ఒక వీడియోని రిలీజ్ చేశారు. ఆ వీడియోలో కూడా సద్గురు గారు ఎప్పట్లాగే జోక్గా మాట్లాడుతూ ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసిందనే చెప్పాలి. ప్రస్తుతం నేను బానే ఉన్నాను, ఎవరూ కంగారు పడకండి అంటూ ఒక వీడియోని రిలీజ్ చేశారు.
ఆ
వీడియో చూసిన వాళ్ళంతా గెట్ వెల్ సూన్ సద్గురు అంటూ కామెంట్స్ పెడుతున్నారు.